నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనుపమ అడుప ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి మామూలుగా ప్రతి నిత్యం మనం చేసే ప్రతి పని వెనకాల ప్రతి ఇబ్బంది వెనకాల మంచి వెనకాల అన్నిటి వెనకాల ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఒక మాట అంటుంటారు శని అవును అంటే బ్లేమ్ చేసే వాళ్ళు బ్లేమ్ చేస్తారు శని వల్ల వెళ్ళిపోయింది నా లైఫ్లోంచి ఈ శని కాబట్టి వాళ్ళ మంచి చేసిపోయాడు అని చెప్పి మంచి జరిగినా మాట్లాడుకుంటారు చెడు జరిగినా మాట్లాడుకుంటారు మొత్తానికి ఈ శని అనేది మన నోట్లో ఎప్పుడు నాన్తూనే ఉంటుంది అసలు నిజంగా ఈ శని ప్రభావం ఉండటం వల్ల కలిగే ఇబ్బందులు ఏంటి ఒకవేళ శని కూడా మంచి చేస్తుంది అంటారు మంచి చేస్తే ఎటువంటి మంచి చేస్తుంది ఒకవేళ మనం శని వల్ల ఇబ్బంది పడుతున్నాము అని అంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఉన్న తొమ్మిది గ్రహాలలో పాపం అనవసరంగా శనేశ్వరుడిని బ్లేమ్ చేస్తూ ఉంటాం అనమాట తెలిసి తెలియక ఎందువల్ల అంటే అదొక నానుడి లాగా అయిపోయిందండి ఆయన ఏదో భయం పెట్టేస్తారు ఆయన ఏదో ఇబ్బంది క్రియేట్ చేసేస్తారు ఆయన వల్లే ప్రాబ్లమ్స్ అన్ని అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాం అనమాట జనరల్ గా కాకపోతే ఇక్కడ కొంచెం మనము అస్ట్రాలజికల్ గా నేను వివరించే ప్రయత్నం చేస్తాను శనికి మనకి ఆ కాలపురుష కుండలిలో కర్మక్షేత్రం ఇంకా లాభస్థానం అంటే ఆ రెండు హౌసెస్ కి అధిపతులుగా ఇచ్చారనమాట ఈశ్వరుడు అలోకేట్ చేసిన పోర్ట్ఫోలియోస్ అనమాట సో కర్మక్షేత్రం అంటే మన కర్మ చేయాలి ఆ కర్మ ఏదన్నా అవ్వై ఉండొచ్చు అంటే అది ఉద్యోగమే కర్మ అంటే ఉద్యోగానికి కారకుడు ఆ శని కర్మ చేయించడానికి ప్రొఫెషన్ కి సో ఆ కర్మ ఎటువంటి కర్మ చేస్తున్నాం మనము కొంతమంది ఏంటంటే ఏ పని చేయకుండా డబ్బులు వచ్చేయాలి అని చెప్పేస్తూ అనుకుంటూ ఉంటాం అది ఇప్పుడు మనం కలియుగంలో ఎక్కువ చూస్తున్న కాన్సెప్ట్ ఈజీ మనీకి అలవాటు పడిపోయారు చాలా మంది కూడా హార్డ్ వర్క్ చేయడానికి రెడీగా లేరు సో ఈయన రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే ఇప్పుడు మనకి కాల్పురుష్ కుండలిలో మన మేష లగ్నాన్ని గనక ఫస్ట్ హౌస్ గా మనం కన్సిడర్ చేస్తే లెవెన్త్ హౌస్ కుంభరాశి శనికి కూడా రూలింగ్ అనమాట సో ఇక్కడ జనరల్ గా ఆయన బాధకుడు అవుతారు సో శని బాధలు కూడా క్రియేట్ చేస్తారు కానీ ఆ బాధలు ఎందువల్ల క్రియేట్ చేస్తాడంటే మనలో ఒక డిసిప్లిన్ రావాలి మనం ఏదైనా ఒక పనికి బాధ్యత వహించాలి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి హార్డ్ వర్క్ చేయాలి అంటే శ్రమకి తగ్గ ఫలితం మనకు రావాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శ్రమించాలి కూర్చొని నాకు కోర్టులు వచ్చి పడిపోవాలి అంటే అలా పడవు అది ఇంపాసిబుల్ అది ప్రాక్టికల్టీ చాలా నేర్పిస్తారు శని ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు మనం ఏం చేయాలి డూస్ అండ్ డోంట్స్ అని చెప్పి మనం అప్పుడప్పుడు కొన్ని టాపిక్స్ చదువుతూ ఉంటాం దానికి మనం శని తోటి కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట సో అయినా ఇంకొకటి ఏంటంటే దీర్ఘంగా ట్రాన్సిట్ అయ్యే గ్రహం అంటే స్లోగా ఉంటది అనమాట స్లోగా ఉండడం వల్ల ఏంటంటే ఇంపాక్ట్ కూడా అట్లాగే ఉంటది మనకు ఓవర్ నైట్ సక్సెస్ రావడానికి ఆయన కారకుడు కారు బుధుడు కారకుడు అయిపోతాడు ఓవర్ నైట్ సక్సెస్ మీరు గమనిస్తే గనక సడన్ గా ఫేమ్ అయిన వాళ్ళు అంతే స్థాయిలో కింద పడిపోవడం జరుగుతూ ఉంటుంది ఆ స్టెబిలిటీ ఉండదు శని ఏంటంటే మనకి డే వన్ నుంచి కూడా మనకి లెసన్స్ నేర్పిస్తూ ఉంటారు మనము అంటే చికాకులు కల్పిస్తూ ఉంటారు కానీ ఆ చికాకుల నుంచి మనం ఏం లెసన్స్ నేర్చుకుంటున్నామో ఆ ప్రాబ్లమ్స్ ని కానివ్వండి ఆ ఇష్యూస్ ని కానివ్వండి మనము రిపీట్ చేయకుండా ఉండడానికి ఈయన ఒక చిన్న చిన్న లెసన్స్ నేర్పిస్తూ ఉంటారు అంటే పిల్లల విషయంలో పేరెంట్స్ ఎలా అయితే గారాభం చూపించే విషయంలో గారాభం అదే విధంగా వాళ్ళ లైఫ్ బాగుండాలంటే కొన్ని సందర్భాల్లో స్ట్రిక్ట్ గా ఉండాల్సిన స్ట్రిక్ట్ అలా మనకు శని కూడా కంపల్సరీ ఇప్పుడు స్ట్రిక్ట్ పేరెంట్స్ స్ట్రిక్ట్ పేరెంటింగ్ లేకపోతే పిల్లలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ వచ్చేసి వాళ్ళు విచ్చలవిడిగా పెరిగే ఛాన్సెస్ ఉనిపిస్తాయి అండ్ అట్ ద సేమ్ టైమ్ వాళ్ళ లైఫ్ వాళ్ళు పెద్ద అయిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్ తీసుకోరు ఆ పెంకితనం ఎక్కువైపోతూ ఉంటది చిన్నప్పుడు కంట్రోల్ చేయకపోతే పెద్ద అయిన తర్వాత అది రాదు వాళ్ళు ఫ్యామిలీ లీడ్ చేయాలి హెడ్ ఆఫ్ ద ఫ్యామిలీ ఒకవేళ ఆడగాని మగవాని వాళ్ళు కనుక రెస్పాన్సిబిలిటీ తీసుకునే సిచువేషన్స్ వస్తాయి కాబట్టి స్ట్రిక్ట్ పేరెంటింగ్ కూడా మనకి ఇక్కడ శని లాగా మనం కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట ఇప్పుడు మీరు చూస్తే you mm -hmm. మకర రాశి వాళ్ళు చాలా ప్రాక్టికల్ గా ఉంటారు అందరూ ఏమనుకుంటారు అంటే వాళ్ళకి ఇమోషన్స్ ఉండవు అని వాళ్ళు బాధ్యతగా కన్సిడర్ చేస్తారు ఏ రెస్పాన్సిబిలిటీ అయినా సరే ఏ రిలేషన్షిప్ అయినా సరే చాలా బాధ్యత రహితంగా ఉంటారు అనమాట సో అందువల్ల ఇక్కడ ఏంటంటే శని మనము కొద్దిగా నెగిటివ్ ఆస్పెక్ట్ లో కాకుండా పాజిటివ్ ఆస్పెక్ట్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి డిసిప్లిన్ నేర్పిస్తారు మనకి సిన్సియర్ గా చేయాలని చెప్పి నేర్పిస్తారు న్యాయబద్ధం ఎందుకంటే ఆయనకి లా అండ్ జస్టిస్ మొత్తం కూడా శని పోర్ట్ఫోలియో కిందకే వస్తుంది మనం రైట్ చేస్తున్నామా రాంగ్ చేస్తున్నామా అని మనం మనం ఏమనుకుంటాం నేను ఎవరిని మోసం చేయట్లేదు నేను హ్యాపీగా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నా అని చెప్పి కొంతమంది ఏంటంటే అన్నెత్తికలుగా కూడా కొన్ని పనులు చేస్తూ ఉంటారు అది వాళ్ళు ఏంటంటే ఎవరు చూడట్లేదు కానీ ఏదో టైంలో అవన్నీ బయటకు వస్తాయి ఆ టైం ఎప్పుడు అంటే మనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అని అనుకుంటాం కానీ బ్యాడ్ టైం కాదు మనం చేసిన కర్మాలను బట్టే మనకు అవన్నీ రిజల్ట్ కనిపిస్తూ ఉంటాయి ఎందుకంటే లైఫ్ లాంగ్ ఒకేలాగా ఉండదు కదా గుడ్ అండ్ బ్యాడ్ వస్తూ ఉంటాయి కాబట్టి దాని టైంలో మనకి శని ప్రభావాలు ఎక్కువ వచ్చేసాయి ఏళ్ళు శని వచ్చేసిందంటే భయపడిపోతూ ఉంటారు కానీ ఏళ్ళ శని ఎంతమందికి బ్యాడ్ చేస్తుంది మొత్తం ఎనిమిది సంవత్సరాలు ఏడున్నర సంవత్సరాలు అయితే ఇబ్బంది క్రియేట్ చేయదు దాంట్లో నుంచి మనం ఏం నేర్చుకుంటాం మన కర్మాన్ని కనుక మనము కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళి ధర్మబద్ధంగా ఉండి న్యాయబద్ధంగా మనం కనుక పనులు చేసుకుంటే శని ఇబ్బంది చేయరు ఇంకాయన రాజాధికారం ఇవ్వడానికి కూడా చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉంటారు మనకి పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళతో పరిచయాలు ఏర్పడడానికి అంటే మన మైండ్ సెట్ కి మన ఫ్రీక్వెన్సీకి తగిన వాళ్ళతో పరిచయాలు ఏర్పడడానికి కూడా మనకి శనికార కూడా అవుతారు ఇప్పుడు మనము కొంతమంది ప్రీవియస్ ప్రైమ్ మినిస్టర్స్ ని గనక చూసుకున్నట్లయితే ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఏళ్ళనాటి శని ప్రభావంలోనే ఉన్నారు ఆవిడ రాజ్యాన్ని ఎలా లేదా ఇండియా డెమోక్రటిక్ లార్జెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ కదా సో అంత పెద్ద కంట్రీని ఆవిడ సింగిల్ హ్యాండెడ్ గా లీడ్ చేశారు కదా సో ఆయన కంప్లీట్ గా బ్యాడే చేస్తారు అని అనుకోవడానికి లేదు పాజిటివ్ చేస్తారు కాకపోతే కొన్ని కొన్ని లగ్నాల వాళ్ళకి ఆయనకు వచ్చిన పోర్ట్ఫోలియోస్ ని బట్టి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి ఓవరాల్ గా ఆయనను ఒక భూతం లాగా చూపించేసేసరికి అందరు భయపడిపోయే సిచ్యువేషన్స్ అనమాట ఇప్పుడు శని మీనరాశిలోకి వెళ్తుంది అంటే బోల్డ్ అనే వీడియోస్ సర్క్యులేట్ అవుతుంది ఏమైపోతుందో ఏమైపోతుందో అని ఏమీ అవ్వదు అక్కడ మనం కరెక్ట్ గా ఉండి మనం కరెక్ట్ ఫిలాసఫీస్ ని గనక ఫాలో అవుతూ వెళ్తే గనక ఇబ్బంది ఏం లేదు అలా ఉంటుంది అనమాట ఒకవేళ మనకి పాజిటివ్ రావాలి అనుకుంటే కెరియర్ లో మంచి రైజ్ వస్తుంది ఎందుకంటే కర్మకారకుడు శని అని చెప్పుకున్నాం కాబట్టి మనకి ప్రొఫెషనల్ లో రికగ్నిషన్ రావాలి అన్నా కూడా మనకి శని కారకుడు అయిపోతారు ఎలా అంటే మనం టైంకి వర్క్ వెళ్తున్నామా మనం ఇచ్చిన ప్రాజెక్ట్స్ అన్ని డెడ్ లైన్స్ అన్ని మనము కరెక్ట్ గా చేసుకుంటున్నామా ఎవరితో ఎక్కువ అధికంగా మాట్లాడకుండా మనం మన పని సైలెంట్ గా చేసుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒక రోజు మనకు ఆ రికగ్నిషన్ ప్రమోషన్ వచ్చేస్తుంది కదా సో అలా అలా మని సమయం పట్టచ్చు కానీ ఖచ్చితంగా ఇది ఒక స్టేట్మెంట్ ఉంటుందండి శనికి స్పెషల్ గా ఇది ఏ గ్రహాలకు ఉండదు ఆయనకు మాత్రమే స్పెసిఫిక్ ఉంటుందంటే శని మేబీ డిలేయింగ్ బట్ హీ విల్ నెవర్ డినై అంటే డిలే చేస్తారు కానీ నీకు రావాల్సినది ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది అది మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలి కొన్నిసార్లు ఏమవుతుందంటే శని ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు అంటే శని మహాదశలో అవ్వచ్చు శని మహాదశలో ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే గురు మహాదశ తర్వాత శని మహాదశ వస్తుంది కాబట్టి గురువులో అంత బాగున్నప్పుడు శనిలోకి వచ్చేసరికి ఏంటంటే కొద్దిగా స్లో అవుతాయి అనమాట పనులు టెన్ జాబ్స్ చేస్తున్న పర్సన్ గురుమహాదశలో శని దగ్గరకు వచ్చేసరికి వన్ టూ జాబ్స్ చేసేసరికి టైర్డ్ అయిపోవడము ఆ నీరసం రావడము లేదా టైం కి అనుకూలంగా రాకపోవడము ఇది కొద్దిగా వాళ్ళకి ఇమోషనల్ గా ఇబ్బంది క్రియేట్ చేస్తుంది కాబట్టి దానివల్ల అదొక పేరు పెట్టేస్తారు శని అంటే బ్యాడ్ చేసేస్తారు టైంకి ఏవి రావు అని మనకి సొసైటీలో ఎలా ఉండాలి మన ఫ్యామిలీ రిలేషన్షిప్స్ లో మనకి ఎవరు ఫేవరబుల్ గా ఉన్నారు ఎవరు ఫేవరబుల్ గా లేరు అనేది ఒక క్రిస్టల్ క్లియర్ పిక్చర్ మనకి శని చూపిస్తారు అది ఏ గ్రామం వల్ల అవదు అవదు అంత ప్రాక్టికాలిటీ ఉంటుంది అనమాట అంటే ఒక ప్రణాళిక అనేది మనకు తెలియకుండానే రెడీ చేసేస్తాడు మన ద్వారా మన వెనకాల నుండి నడిపించేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ అంతే స్ట్రాటజిక్ ప్లానింగ్ మీరు చూసుకుంటే అదే చెప్తున్నాను స్పెసిఫిక్ గా మకర రాశి కుంభరాశి వాళ్ళని చూసుకుంటే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తారు వాళ్ళు ఆచితూచి అడుగులేస్తారు వాళ్ళని గనుక మనం ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే మనం డైరెక్ట్ శని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నట్టే అయిపోతుంది మీకు కొద్దిగా ఇంకా ఇబ్బందులు అవుతున్నాయి అంటే మీ సర్కుల్లో ఉన్న ఆ పై పై వైస్ వాళ్ళు ఎవరైతే ఉంటారంటే ఎస్పెషలీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటూ ఉంటాయి అండ్ ఇకనామికల్ గా చాలా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళు ఉంటారు టెంపుల్ దగ్గర కొద్దిగా వాళ్ళకి ఫ్రీ మీల్స్ ఇట్లా సర్వ్ చేసేయడానికి మీకు ఆర్థిక స్థోమత ఉంటే గనక వాళ్ళకి భోజనాలు పెట్టడము ఆర్ఫనేజ్ లో డొనేషన్స్ చేయడము చారిటీ చేయడము శని ఏంటంటే లోవర్ క్లాస్ ని రిప్రజెంట్ చేస్తుంది మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని రిప్రజెంట్ చేస్తుంది వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే కూడా ఆయన కరోనా ఖచ్చితంగా మన ఉంటుంది దాంట్లో సంశయం చేయడానికి డౌటే లేదు అస అంటే మనం ఎంతసేపు భయపడకుండా ఉండాలి ఈ ప్రభావాలన్నింటికి అంటే పెద్దవాళ్ళు చెప్తారు కదా ప్రతి ఒక్కరికి భూదేవి కూడా ఓపిక ఉండాలి అంటే ఎటువంటిది వచ్చినా కూడా బ్యాలెన్సింగ్ కోల్పోకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఎటువంటి ప్రభావం మన పైన పడదు కడంగా ఆలస్యమైన రీచ్ అవుతాం మనకు ఖచ్చితంగా రీచ్ అవుతాం పేషెన్స్ ఇస్ ద కీ అండి దీంట్లో శని శని మహాదశలో ఉన్న వాళ్ళు అవనివ్వండి శని అంతర్దశలో ఉన్న వాళ్ళు మీకేంటంటే ఇది ఒక వేకప్ కాల్ లాగా అనమాట ఇది వరకు ఉన్న హ్యాబిట్స్ అన్ని మార్చుకొని ఓపిక తోటి మీరు అన్నట్టు ఓర్పు ఓపిక చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఎందుకంటే డిలే ఖచ్చితంగా చేస్తారు కానీ డినై చేయరు సో ఆ పేషన్స్ ఉంటే సరిపోతుంది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్